అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం ఏకాదశి. అంతే కదండి, వామన మహర్షి వామనుడు అవతరించిన ఒక రోజు. మనకు దశావతారాల్లో ఒక అవతారమైన వామన అవతారం జరిగిన రోజని కూడా చెప్పబడుతుంది. ఈ శనివారం ఏకాదశి అంటే వామన ఏకాదశి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్నవారు అదృష్టవంతులనే చెప్పాలండి. మీ కోరికను మనస్సులో తెలుపుకొని ఆ విష్ణు భగవాన్ని మనసారా ప్రార్థించి ఈ కథ వినడం ప్రారంభించండి. తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దామా? విష్ణువు యొక్క ఐదవ అవతారం వామన అవతారం. బలి అనే చక్రవర్తి ఓసారి ఇంద్రుడి మీద యుద్ధం చేసి అపజయం పొందుతారు. దానితో దిక్కుతోచని స్థితిలో ఉండగా తన గురువు అయిన శుక్రాచార్యుల చేత నిలదొక్కుకొని ఎన్నో విద్యలు, హోమాలు, యజ్ఞాలు చేసి దేవతల మీద దండెత్తుతాడు. అప్పుడు అతన్ని ఓడించేవారు ఎవ్వరూ లేరు. ఇక దేవతలు తమ లోకం వదిలి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా దేవతల తల్లి అయిన అదితి చాలా బాధపడుతుంది. తన భర్త అయిన కశ్యపుడికి చెబుతుంది, ఇక ఎలాగో విష్ణువు గురించి మీరు ప్రార్థించటం జరిగింది. అప్పుడు ఆ విష్ణు భగవానుడు ప్రత్యక్షమయ్యి త్వరలో మీకు ఓ పుత్రునిగా జన్మిస్తాను అని చెబుతాడు. కొన్ని రోజులకు ఓ పిల్లవాడుగా పుడతాడు. పొట్టిగా బొద్దుగా ఉంటాడు అతను. తనకి వామన అనే నామకరణం కూడా చేయటం జరిగింది. ఇది ఇలా ఉంటే బలిచక్రవర్తి ఒక యాగం చేస్తూ అందరికీ కానుకలు ఇస్తూ ఉంటాడు. ఎంత రాక్షసులు వాళ్ళు ఒక్కొక్కసారి చాలా బాధగా బాగా సేవలు చేస్తూ ఉంటారు. అలా వామనుడు కూడా ఓ గొడుగు పట్టుకొని చేతితో కమండలం పట్టుకొని అక్కడికి వెళ్తాడు. అతన్ని చూసి కొందరు ఇతను ఎవరో విచిత్రంగా ఉన్నాడే అంటూ ఉంటారు. ఇంకొందరు ఏమో ఇతను మామూలు వాడిలా లేడు అని అంటూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరో అద్భుత పురుషుల్లా ఉన్నారని మరికొంతమంది అంటూ ఉంటారు. అప్పుడే అతన్ని చూసిన బలిచక్రవర్తి మాత్రం ఆశ్చర్యపోతూ, మీకు ఏమిక కోరిక ఏమి కోరిక కావాలి చెప్పండి అని అడుగుతాడు. అతను నాకు ఒక మూడు అడుగులు నేల కావాలి అంటాడు. అప్పుడే శుక్రాచార్యుల వాళ్ళు బలితో, ఖచ్చితంగా ఇందులో ఏదో మర్మం ఉంది, సాక్షాత్ ఆ నారాయణుడు అని ఎంతగానో చెబుతాడు. కానీ ఇచ్చిన మాట ప్రకారం తన కోరిక తీర్చటం తన బాధ్యత అని బలిచక్రవర్తి చెప్పగా, ఇక వామనుడి కాళ్ళకి కడిగి ఆ నీటిని చల్లుతూ ఉంటే ఆ కలశంలో శుక్రాచార్యుల వారు ఓ కీటికంలాగా మారి అడ్డుపడతాడు. దానితో వామనుడు ఓ దర్భపుల్ల తీసుకుని పొడవటం జరుగుతుంది. దీనితో అతను ఓ కన్ను పోగొట్టుకోవడం కూడా జరుగుతుంది. ఇక వామనుడు మొదటి అడుగు అంటూ ఒక్కసారి తన శరీరం అంతగా శరీరాన్ని అంతంగా చేస్తాడు.
కానీ అప్పుడే బలికి అర్థమవుతుంది జరగబోయేది ఏంటి అని. కానీ సాక్షాత్ ఆ విష్ణుమూర్తి వచ్చి ఉంటాడు అని తనకు అర్థమైంది. అలా మొదటి అడుగు భూమి మీద, రెండవ అడుగు దేవలోకంలో, ఇక మూడవ అడుగు ఎక్కడా అని వామనుడు అడగగా గొప్ప హృదయం విధించిలాగా ఆడిన మాట తప్పకుండా బలిచక్రవర్తి తన తలను వంచి ఇదిగో మూడవ అడుగు అని చెబుతాడు. లోకం మొత్తం అది చూసి ఆశ్చర్యపోతుంది. ఇక ఒక్కసారిగా వామనుడు అతని తలపై మూడవ అడుగు మోపుతాడు. దానితో బలిచక్రవర్తి జన్మ ధన్యమవుతుంది. అతనికి దేవుని అనుగ్రహంతో అతను తన పూర్వీకుల వద్దకు వెళ్తాడు. ఇక ఇది ఇలా ఉంటే ఆ విష్ణుమూర్తి దేవతల లోకం తిరిగి దేవతలకు ఇవ్వటం జరుగుతుంది. దేవత తల్లి అదితి పెదవుల మీద చిరునవ్వు పోయటం కూడా జరుగుతుంది. ఇలా వామన అవతారం యొక్క అంతరార్థం అనేది జరిగింది. ఇక విష్ణుమూర్తి లక్ష్మీదేవి భూలోక సంచారం కథను విందామా? ఒకసారి విష్ణుమూర్తి లక్ష్మీదేవితో, చూడు లక్ష్మి, నేను ఎప్పుడు కూడా వై వైకుంఠంలోనే ఉంటున్నా, ఒకసారి భూలోకం వెళ్ళి అలా అంతా తిరిగి వద్దాం పదా అంటాడు. దానికి లక్ష్మీదేవి, అబ్బా మీరు ఉండండి, ఈ జగం మొత్తం మీ చేతిలోనే ఉంది, అలా చిటికి వేస్తే ఇలా లోకం మొత్తం చూడొచ్చు అంటుంది లక్ష్మీదేవి. అప్పుడు ఆ ప్రశాంత ముఖం కలవాడు, చూడు లక్ష్మి, ఈ జగం నాదే, నువ్వు చెప్పింది నిజం, అయినా నేను వెళ్తాను అన్నాను అన్నాడు నవ్వుతూ. దానికి లక్ష్మీదేవి, సరే వెళ్ళి త్వరగా వచ్చేసేయండి అని చెప్తుంది. ఇక విష్ణుమూర్తి ఈ భూలోక ఈ భూలోకంలోకి వచ్చి మొత్తం తిరుగుతూ చూస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇక లక్ష్మీదేవి ఓసారి ఇక ఉండబట్టలేక, ఏంటో ఈయన ఇలా వెళ్ళి వెళ్ళిపోయాడు స్వామి, ఇంటి దగ్గర భార్య ఒక్కటే ఉంది, ఎలా వని ఈ వైకుంఠం వదిలి వెళ్ళాడు, ఇంకా రాలేదు అని అనుకుంటూ భూలోకానికి తీ స్వామిని వెతుక్కుంటూ వస్తుంది. ఒక సాయంత్రం విష్ణు ఓ చెరువు తీరంలో కూర్చొని అక్కడ ప్రశాంత వాతావరణం చూస్తూ ఉంటాడు. అప్పుడే వచ్చిన లక్ష్మీదేవి ఆ మనోహర వాతావరణం చూసి పరవశించిపోయింది. ఎంత చక్కగా ఉంది అంటూ నవ్వుతూ వెంటనే విష్ణుమూర్తి వెనక్కి తిరిగి చూడగా లక్ష్మీదేవి, ఏంటి స్వామి మీ పాటికి మీరు నన్ను వదిలివచ్చేస్తే నేను ఎలా ఉండాలి అని బొంగమూతి పెట్టుకొని ముద్దుగా అలిగింది లక్ష్మీదేవి. ఒక్కసారిగా విష్ణుమూర్తి లక్ష్మి యొక్క ముఖాన్ని చేతితో పట్టుకొని, చూడు లక్ష్మి, అలా బొంగుమూత పెట్టకు, నువ్వు బాగున్నావు అన్నాడు. దానికి లక్ష్మీదేవి, అబ్బా మీరు ఉండండి, చూడండి నేను మీతో కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను, ఇక్కడే నాకు నచ్చింది. దానికి విష్ణుమూర్తి, సరే నువ్వు నాకు మాట ఇవ్వాలి, అప్పుడే నేను అందుకు అనుమతిస్తాను అంటాడు. దానికి లక్ష్మీదేవి, ఖచ్చితంగా మాటిస్తాను, నాకు తెలుసు ఇందులో ఒక అంతరార్థం ఖచ్చితంగా ఉంటుంది అని. అప్పుడు విష్ణు భగవానుడు, చూడు లక్ష్మి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తూర్పు వైపు వెళ్ళకూడదు అని చెప్తాడు. దానికి లక్ష్మీదేవి కూడా ఒప్పుకుంటుంది. అలా ఆ పవిత్ర దంపతులు అక్కడ ఉన్నారు. అలా ఆ రోజు అటుపక్క ఉన్న ఓ కుటీరంలో నిద్రిస్తూ ఉంటారు. రాత్రి వర్షం పడింది. ఉదయమే నిద్రలేచింది లక్ష్మీదేవి. అలా బయటకు వచ్చి చూస్తే ఉదయమే సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. రాత్రి పడిన వర్షం కారణంగా అక్కడ ప్రకృతి చాలా అద్భుతంగా అందంగా ఉంది. దాన్ని చూసిన లక్ష్మీదేవి అద్భుతంగా చూస్తూ, ఆహా ఎంత మనోహరంగా ఉంది అంటూ పొలకసిం పల పరవశించిపోతుంది. పక్షుల అరుపులు, కోయిల కూతలు, పచ్చని తోటలు, చెట్లు, పువ్వులు, ఇలా ఎంత అద్భుతంగా ఉంది ఆ ప్రాంతం అని చెప్తుంది. అంతలో అటువైపు కొద్ది దూరంలో ఒక పూల తోట క కనిపించసాగింది. లక్ష్మీదేవి ఆ అద్భుత వాతావరణం ఆస్వాదిస్తూ చుట్టూ చూస్తూ అక్కడే ఉన్న వాతావరణం ఒక్కసారిగా వాటికి మరింత సారం వచ్చినట్లు అయ్యాయి. పక్షుల కిలకిల రాగాలు, కోయిల పాటలు, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మీదేవి అక్కడే ఉంది కదా. తన పాదాల స్పర్శతో అక్కడ గడ్డి పొదలు కూడా మరింత స్వరం వచ్చాయి. ఇక ఆ తాట తోటలోకి వెళ్ళి పూలను తాకుతూ ఉంటే వాటికి శక్తి వచ్చినట్లు ఒక్కసారిగా మరింత అందంగా ఆకర్షణీయంగా మారిపోయాయి ఆ పువ్వులన్నీ. ఇక వాటిలో ఒక పువ్వుని తెంపి ఒక్కసారిగా వెనక్కు నవ్వుతూ చూసింది. అక్కడ ప్రశ్నన్న మొహంతో వెలుగుతూ ఉన్న శ్రీమన్నారాయణుడు ఉన్నాడు. అంతలో విష్ణుమూర్తి అక్కడికి వచ్చాడు. వెంటనే లక్ష్మి వెనక్కి చూసి, స్వామి ఏంటి మీ మాటలు పూర్తి కాలేదు, ఏదో అడగాలనున్నట్టుంది అని అడగగా వెంటనే తన భార్య వద్దకు వెళ్ళి దిగులుగా, మీరు చెప్పిన మాట నేను తప్పి ప్రవర్తించాను. నేను మీరు ఎటువైపు చూడొద్దు అన్నారో అటువైపే చూశాను అంది తల కిందికి వంచి లక్ష్మీదేవి. వెంటనే విష్ణుమూర్తి తన చేతిలో లక్ష్మీదేవి ముఖాన్ని ఉంచి పువ్వుని తీసుకుని, చూడు లక్ష్మి, నువ్వు ఎవరిని అడిగి ఈ పువ్వు కోసావు? వీటిని పండివ్వడానికి వారు చాలా కష్టపడి ఉంటారు కదా, అటువంటిది వారి యొక్క అనుమతి లేనిది నీవు ఇలా చేయడం సరైన పద్ధతి కాదు అంటాడు. దానికి లక్ష్మీదేవి, నన్ను క్షమించండి, మీరు నాకు దీనికి ఎటువంటి శిక్ష వేసినా కూడా నేను అనుభవిస్తాను అని కన్నీరు పెట్టుకుంటుంది. దానికి ఒక్కసారిగా శ్రీమన్నారాయణుడు ఆమెని దగ్గరకు తీసుకొని, నువ్వు ఇలా కన్నీరు పెట్టడం మంచిది కాదు, మనం ఇక్కడికి అందరికీ తల్లిదండ్రులు లాంటి వారం కదా, నువ్వు దాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టు ప్రవర్తించాలి అంటాడు విష్ణుమూర్తి కన్నీళ్లు తుడుస్తూ. అప్పుడు లక్ష్మీదేవి, చెప్పండి స్వామి, ఆ విషయం నాకు తెలుసు, ఖచ్చితంగా ఇందులో ఏదో అంతరార్థం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను అని చెప్పగా దానికి విష్ణుమూర్తి, చూడు లక్ష్మి, నువ్వు చేసిన తప్పు ఏంటో తెలుసా? ఆ పువ్వు కోయటం, అది చిన్న తప్పే అనుకోవడం కూడా ఓ తప్పే అవుతుంది. నువ్వు ఓ నాలుగు సంవత్సరాలు నువ్వు ఇక్కడే ఈ తోట యజమాని వద్దే ఒక అనాథిలా ఉండాలి అని చెబుతాడు. లక్ష్మి అటు నుంచి ఒక్కసారిగా కన్నీరు పెట్టుకుని, మీ నుంచి ఈ నాలుగు లక్షల ఏళ్ళుగా నాలుగు లక్షల ఏళ్ళుగా నాకు ఉంటుంది, మీ నుంచి ఇన్ని రోజులు దూరంగా ఉండటం అంటే నా ప నా వల్ల కాదు స్వామి అని పక్కదారిలోకి వెళ్తూ అప్పుడు విష్ణుమూర్తి నవ్వుతూ వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపు తర్వాత బక్కచిక్కిన శరీరంతో ఆయాసపడుతూ రొప్పుతూ ఒక అతను రావటం లక్ష్మీదేవి చూస్తుంది. తన శక్తితో తన అవతారాన్ని మార్చుకొని మెల్లగా అతని ఎదురుకు వెళ్ళింది. అతను ఒక్కసారిగా ఆగి ఆమె వైపు చూస్తాడు. చెదిరిన మాసిన ఇక కొద్దిగా చిరిగిన ఆ వస్త్రాలన్నీ చెదిరిన జుట్టుతో ఉన్న ఆమెను చూసి, ఎవరు మీరు, ఏం కావాలమ్మా అని అడుగుతాడు. దానికి ఆమె నవ్వుతూ, చూడండి, నేను చాలా దూరం నుంచి వచ్చానయ్యా. నా అన్న వాటిని కో నా అన్న వాళ్ళని కోటి కోల్పోయాను. ఇక్కడికి వచ్చి ఇలా ఒంటరిగా ఉన్నాను. మీరు నాకు దారి చూపాలి, ఆదుకోండి అని వేడుకుంటుంది. దానికి అతను, చూడు తల్లి, నిన్ను చూస్తూ ఉంటే నాకు జాలిగా ఉంది, కానీ నేను ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నాను, నన్ను క్షమించు అంటాడు బాధగా. దానికి ఆమె, చూడండి, లోకం తెలిసిన మీరే ఇలా అంటే ఎలా? ఈ ఆడదాన్ని ఇలా వదిలి వెళ్తే ఎలా చెప్పండి? నాకు మీ వద్ద ఏదైనా పని ఇవ్వండి. నాకు తెలుసు, నేను దూరం నుంచి గమనిస్తూ ఉన్నాను. ఈ పూల తోట మీదే, మీకు అభ్యంతరం లేదంటే మీ వద్ద నేను పని చేస్తూ ఉంటాను. నాకు ఒక ముద్ద అన్నం పెడితే చాలు అని లక్ష్మీదేవి వేడుకుంటుంది మారువేషంలో. సాక్షాత్ ఆ లక్ష్మీదేవి అలా అతని వద్ద వేడుకుంటూ ఉండటం ఈ సృష్టి నాయకుడు చూస్తూ ఉంటాడు ఉన్నాడు పైనుంచి. ఇక ఒక్కసారి అతను, అమ్మా మీరు దయచేసి బాధపడకండి, చూడండి నాకు నలుగురు పిల్లలు, ఇంకా భార్య, చాలా పేదవాడిని. ఒక పూట తింటే మరొక పూట పస్తులుంటాను. ఈ తోటతో వచ్చే ఆదాయం అంతంత మాత్రమే, అప్పులు అవి వెళ్తే మిగి అసలు నాకు ఏమీ మిగలకుండా ఉంది. అయినా చూడు తల్లి, నువ్వు ఎవరో ఏమో ఇలా వచ్చి నన్ను వేడుకుంటున్నావు గనుక నిన్ను నా సోదరిగా అంగీకరిస్తున్నాను. నీకు కావలసిన రోజులు మాతో మా ఇంట్లోనే ఉండొచ్చు అంటూ తనతో తన ఇంటికి తీసుకువెళ్తాడు ఆ పూల తోట యజమాని. చాలా దీన పరిస్థితుల్లో ఉన్న ఇల్లు, తలో పనిగా ఉన్న బక్కచిక్కిన పిల్లలు, పోయి ఏదో కుండలో వండుతూ పొగ దాక్కున్న అతని బ పొగతో దగ్గుతూ ఉన్న అతని భార్య, ఆ వాతావరణం చూసి చాలా బాధపడుతుంది లక్ష్మీదేవి. ఒకసారిగా అతనితో వచ్చి లక్ష్మీదేవి అక్కడ కాళ్ళు పెట్టగానే ఏదో తెలియని ఒక శక్తి వచ్చినట్లు అందరికీ చాలా హుషారు వచ్చేస్తుంది. పొయ్యిలో మంట ఒక్కసారిగా వెలగడం మొదలుపెట్టింది. అంతసేపు అంతసేపు ఇవ్వని ఆవు పాలు ఇవ్వడం ఇప్పుడు సులభంగా ఇచ్చేస్తుంది. అంతసేపు బాధలో ఉన్నవారు ఒక్కసారిగా చిరునవ్వు నవ్వుతూ, అంతలో ఆ రైతు, మీకందరికీ ఏమైంది, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు వారు లక్ష్మీదేవిని మెల్లగా తమ లక్ష్మీదేవి తమ వైపు చూస్తుంది.
ఇక అందరూ అక్కడికి వచ్చి ఎవరీవిడ అని అడగగానే మొత్తం జరిగింది చెప్తాడు ఆ పూల తోట యజమాని. అప్పుడు లక్ష్మీదేవి భుజం చేయి మీద వేసి, చూడు తల్లి, నిన్ను నేను ఆడబిడ్డగా అనుకుంటున్నాను. ఇంత పాత దుస్తులతో నువ్వు చాలా అందంగా ఉన్నావు. మేము తినే ఒక్క ముద్దలో నువ్వు తింటూ ఇక్కడే ఉండొచ్చు అంది ఒక అత యజమాని భార్య. దానికి లక్ష్మీదేవి నవ్వుతూ సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. అప్పటి నుంచి ఇంట్లో నవ్వులు మొదలయ్యాయి. వేకువజామున లక్ష్మీదేవి లేచి ఇంటి పనులతో ఆ ఇల్లు మహిళ సహాయం చేస్తూ ఉంటుంది. వంట చేసేది. ఆ వంటలోకి సరైన ఆహార పదార్థం లేకపోయినా అవి ఎంతో రుచిగా ఉండేవి అని అందరూ ఆశ్చర్యపోతూ ఉండేవారు. అయినా అక్కడ వంట చేసింది ఎవరు? సాక్షాత్ ఆ లక్ష్మీదేవే కదా. ఆ సంగతి వాళ్ళకి తెలియదు. ఇంకా వారికి శక్తి ఉన్నంతలో పూజలు చేయటంలో కూడా సహాయపడుతుంది. లక్ష్మీదేవి పిల్లలతో సరదాగా ఉండేది, కథలు చెప్పేది, వాళ్ళని ఆడించి నవ్వించి దైవం గురించి చెప్పటం, మంచి చెడులు చెప్పటం, చదువు నేర్పించటం. సాక్షాత్ ఒక సాక్షాత్ దేవతే చదువు చెప్పటంతో విద్య రాని వాళ్ళకు కూడా విద్య వచ్చేసింది. నీరసంగా అలసటగా ఏమీ తెలియకుండా అనేక విధాలుగా వాళ్ళ జీవితమే మారిపోయింది. రాను రాను ఆ రైతుకు పట్టిందే బంగారం అన్నట్లు అతనికి మంచి జరిగి డబ్బులు ఎంతగానో వస్తున్నాయి. చివరికి ఒక మంచి ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ దరిద్రం అంతా పోయింది. అలా నాలుగేళ్లు గడిచాయి. ఒకసారి రైతు చాలా పెద్ద మొత్తంలో ఇంటికి వచ్చాడు. అక్కడ గడప వద్ద నిల్చున్న లక్ష్మీదేవిని చూసి, తల్లి, నువ్వు వచ్చిన వేళ విశేషమో ఏమో, నువ్వు ఇంట్లో అడుగు పెట్టగానే నా తలరాతే మారిపోయింది అంటూ ఏదో చెప్పబోయాడు. అప్పుడే ఇంట్లో వాళ్ళు అక్కడికి రాగానే లక్ష్మీదేవి, చూడండి, ఇంతటితో మీ కష్టాలన్నీ పోయాయి, మీరు జీవితం మొత్తం సంతోషంతో ఉంటారు, ఇక నేను వెళ్ళి వస్తాను అంటుంది. అందరూ ఒక్కసారిగా బాధగా ముఖాలు పెట్టుకొని కన్నీరు పెట్టుకుంటారు. అందరూ ఎక్కడికి అని వెల్ ఎక్కడికి వెళ్తావమ్మా అని అడగగా దానికి మెల్లగా చిరునవ్వు నవ్వి ఒక్కసారి అక్కడ కాంతి అల్లుకుంది. అప్పుడు ఆ మహిళ ఒక్కసారిగా కాంతులు వెజలతో లక్ష్మీదేవిగా మారింది. అందరూ నోట మా అందరికీ నోట మాట రాలేదు. అలా మొకల మోకాళ్ళ మీద కూర్చొని నోళ్ళు ఎల్లబెట్టి మొక్కుతూ లక్ష్మీదేవికి నమస్కారం చేశారు. లక్ష్మీదేవి తనకు జరిగింది మొత్తం చెప్పి, చూడండి అని నేను లక్ష్మీదేవిని ఇన్ని రోజులు నన్ను మీలో ఒక మనిషిగా అనుకున్నారు, ఇక ఈ రోజుతో నేను వెళ్తాను, వెళ్తూ మీకు ఓ బహుమతి తీసుకోండి అని చెప్పగా కుప్పలు కుప్పలుగా బంగారం వజ్రాలు పడ్డాయి. అందరూ ఆశ్చర్య పొందుతూ, తల్లి, సాక్షాత్ ఆ విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి మా ఇంట్లో ఇన్ని రోజులు ఉందంటే మాకు ఎంత అదృష్టం, మా జన్మ ధన్యమైంది. కొద్దిసేపు అలా మాట్లాడుకున్నాగానే బరువెక్కిన హృదయంతో ఆమె వైకుంఠంతో సాగనంపారు. అలా పంపుతూ ఒక ఇంట ఆడపిల్లకు ఎలా అయితే సాగనంపుతారో అలా లక్ష్మీదేవికి కానుకలు, పండ్లు, పువ్వులు, చీర మొదలైన వాటివిచ్చి ఏడుస్తూ వాళ్ళు, తల్లి, మా జన్మ పూర్తి కాగానే మిమ్మల్ని మళ్ళీ చూడాలి అంటూ పంపించారు. అలా ఆ లక్ష్మీదేవి ఓ చిరునవ్వు నవ్వుతో చిన్న పువ్వు కోసం తోట కోసి, క్షమించడం పెద్ద మనసు ఉన్న ఓ పువ్వుని కోసి దాని ప్రతిఫలంగా ఆ తోట రైతుకి ఇంత పెద్ద కానుక ఇచ్చి తిరిగి వైకుంఠానికి వెళ్ళింది. అక్కడ తన భర్తతో నాకు ఎప్పుడో తెలుసు మీరు ఆ రోజు ఎందుకు చెప్పారు అంటూ నవ్వుతూ, నాకు ఆ కుటుంబంతో ఉన్న క్షణాలు చాలా బాగున్నాయి అంటూ అక్కడ జరిగినవి తన భర్తతో చెబుతూ ఉంటే ఆ లోక నాయకుడు నవ్వుకుంటూ అంతా విన్నాడు. ఎందుకంటే ఆ విష్ణుమూర్తికి తెలియనంటూ ఉంటుందా? కానీ తిరిగి లక్ష్మీదేవి చెబుతుంటే ఆశ్చర్యంగా వింటూ సంతోషపడుతున్నాడు జగన్నాథకుడు. అతనికి జరిగేవి తెలుసు, అన్నీ తెలుసు. లక్ష్మీదేవిని పంపించింది కూడా విష్ణుమూర్తి అయినా కూడా లక్ష్మీదేవి అవి ఎంతో ఆనందంగా చెబుతూ ఉంటే సంతోషంగా వింటున్నాడు విష్ణుమూర్తి. ఇలా లక్ష్మీదేవి కాలు మోపిన చోట సిరి సంపదలతో ఉంటుంది. లక్ష్మీదేవి ఒక పువ్వు కోసుకున్నందుకు ఆ యొక్క రైతు జన్మ ధన్యం, తన జీవితమే మారిపోయిందని చెప్పాలి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఇంతవరకు విన్నవారికి కూడా ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలగాలి. మరో మంచి ఆధ్యాత్మికత మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.